నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను లోతుగా పరిశీలించబోతున్నాం. దీని పేరు ప్రపంచానికి ఒక్కరే లెజెండ్.
చాలా ఆసక్తికరమైన పేరు.
అవును. అయితే ఇది ఏ రాజుల గురించో యుద్ధాల గురించో కాదు. ఇది ఆర్యన్ అనే ఒక ఆ, ఒక యువ పారిశ్రామికవేత్త గురించి.
మ్మ్.
తనతో పనిచేసే సుమారు యాభై మంది చేనేత కార్మికుల బృందాన్ని ఒక కుటుంబంలా చూసుకునే వ్యక్తి అతను. వాళ్ల ఉత్పత్తులకు అంతర్జాతీయ లైసెన్స్ కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ అతను చేసిన ఒక ఒంటరి పోరాటమే ఈ కథ.
ఈ కథలో నాకు బాగా నచ్చిన విషయమేంటంటే, ఇది నాయకత్వాన్ని చాలా ప్రాక్టికల్గా చూపిస్తుంది. అంటే పెద్ద పెద్ద మాటలు, ఉపన్యాసాలు అలాంటివి కాకుండా కేవలం నిశ్శబ్దంగా పట్టుదలగా చేసే పని ఒక వ్యవస్థను ఎలా నిలబెడుతుందో ఇది స్పష్టంగా వివరిస్తుంది.
అవును.
బ్యూరోక్రసీ అనే ఒక ఒక కనిపించని గోడను ఒక సాధారణ వ్యక్తి తన సంకల్పంతో ఎలా బద్దలు కొట్టగలడో చెప్పే ఒక బలమైన కేస్ స్టడీ ఇది.
సరిగ్గా చెప్పారు. అందుకే ఈరోజు మన చర్చలో ఈ కథలోని లోతుపాతులను చూద్దాం. అసలు ఆర్యన్ నాయకత్వంలో ఉన్న ఆ ప్రత్యేకత ఏంటి? అతను ఎదుర్కొన్న అడ్డంకి ఎలాంటిది? ఆ కనిపించని పోరాటంలో అతని ఆయుధాలు ఏంటి?
మ్మ్. ఆ తర్వాత అతను భవిష్యత్తుకు ఎలాంటి పునాది వేశాడు అనేది కూడా ముఖ్యమే.
తప్పకుండా. విజయం సాధించాక అతను తన వాళ్ల భవిష్యత్తు కోసం ఎలాంటి పునాది వేశాడు అనే విషయాలను చర్చిద్దాం.
కథ మొదలవడమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆర్యన్ తన బృందాన్ని ఉద్యోగులుగా కాకుండా ఒక కుటుంబమని పిలుస్తాడు.
అవును, ఆ ఒక్క పదం.
ఆ ఒక్క పదంలోనే అతని నాయకత్వ శైలికి పునాది ఉంది. అంటే అతను కేవలం ఒక బాస్ కాదు, ఆ కుటుంబానికి ఒక రక్షకుడనమాట.
ఆ కుటుంబ భావనే కథకు గుండెలాంటిది. అయితే ఆ కుటుంబం మొత్తం కూలిపోయే ప్రమాదంలో పడుతుంది.
మ్మ్.
మూలంలో చెప్పినట్టు వాళ్లు తయారు చేసిన వస్తువులకు దేశీయంగా సరియైన గిరాకీ లేదు. విదేశాలకు ఎగుమతి చేద్దామంటే ఏమో లైసెన్స్ లేదు. దాంతో ఆ కుటుంబానికి ఒక పెద్ద అడ్డంకి ఎదురవుతుంది.
ఎంత పెద్ద అడ్డంకి అంటే
చాలామంది చేనేత కార్మికులు ఆశ వదిలేసుకుని మళ్లీ రోజువారీ కూలీలుగా మారిపోవడమని నిర్ణయించుకునే పరిస్థితి.
ఇక్కడే నాయకుడి అసలైన పరీక్ష మొదలవుతుంది. అందరూ ఓటమిని అంగీకరించినప్పుడో, వ్యవస్థ మారదు అని సర్దుకుపోయినప్పుడో నాయకుడు మాత్రం ఒక కొత్తదారిని వెతకాలి కదా?
అవును, మూలంలో చాలా స్పష్టంగా రాశారు, చాలామంది చేతులు ఎత్తేశారు అని. అంటే వాళ్ళు మానసికంగా ఓడిపోయారు.
కాని ఆర్యన్ ఓడిపోలేదు. అందరూ వెనక్కి తగ్గినప్పుడు అతను ముందుకొక అడుగు వేశాడు. ఆ క్షణంలో ఆ క్షణంలో అతను తీసుకున్న నిర్ణయమే ఈ కథను మలుపు తిప్పింది.
అది చాలా చాలా కీలకమైన ఘట్టం. అందరూ వదిలేసిన సమస్యను అతను తన భుజాలపై వేసుకున్నాడు. ఇది చివరి వరకు నాదే బాధ్యత అని నిర్ణయించుకున్నాడు.
ఆ ఒక్క వాక్యం.
ఆ ఒక్క వాక్యం గమనించండి.
నేను ప్రయత్నిస్తాను అనలేదు, ఇది నా బాధ్యత అన్నాడు. అంటే ఫలితంతో సంబంధం లేకుండా ఆ పోరాటాన్ని చివరి వరకు నడపాల్సిన కర్తవ్యం తనదిగా స్వీకరించాడు. నాయకత్వానికి ఇది మొదటి మెట్టు. ఆ క్షణం నుండి ఆ యాభై కుటుంబాల సమస్య అతని వ్యక్తిగత సమస్యగా మారింది. ఆ బాధ్యత తీసుకున్నాక అతని ప్రయాణం మొదలైంది. అయితే ఆ పోరాటం మనం సినిమాల్లో చూసే టైప్ కాదు, కత్తులు తుపాకులతో కాదు. అతని యుద్ధం ఫైళ్లతో, ప్రభుత్వ కార్యాలయాలతో.
అవును.
రోజూ రాత్రి తేడా లేకుండా శ్రమించాడు అని మూలం చెప్తోంది. కాని ఆ శ్రమ ఎవరికీ కనిపించదు.
మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఏంటంటే ఇలాంటి బ్యూరోక్రాటిక్ పోరాటంలో ఉన్న అతిపెద్ద సవాలు, మీ శత్రువు ఎవరో స్పష్టంగా కనిపించడు. ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థతో పోరాడాలి.
నిజమే.
మూలంలో ఫైళ్లతో, ప్రక్రియలతో, అనుమతుల మధ్య అతను తిరిగాడు అనుంది. అంటే ఒక టేబుల్ నుండి ఇంకో టేబుల్కి ఫైల్ కదలడానికి నెలలు పట్టే ఒక వ్యవస్థతో అతను పోరాడుతున్నాడు. ఇందులో ఓపిక, పట్టుదల తప్ప వేరే ఆయుధాలుండవు.
నాకు ఆశ్చర్యం కలిగించిన విషయమేంటంటే ఈ పోరాటంలో ఫలితాలు కూడా వెంటనే రాలేదు. మూలంలో ఒక అద్భుతమైన వాక్యముంది. అతని ప్రయత్నాలు చిన్న చిన్న చుక్కలుగా బయటికి రావడం మొదలయ్యాయని.
ఆ.
అంటే ఏదో ఒక ఆఫీస్లో ఒక చిన్న అధికారి సానుకూలంగా మాట్లాడటం, లేదా ఒక ఫైల్ మీద కనీసం ఒక సంతకం పడటం, ఇలాంటివి అన్నమాట. ఇవి విజయాలు కావు, కాని ఆశను బ్రతికించే చిన్న సంకేతాలు.
అద్భుతమైన రూపకమది. ఆ చిన్న చిన్న చుక్కలు అతని ప్రయత్నం వృధా పోవట్లేదు అని చెబుతున్నాయి. కాని ఆ కుటుంబానికి కావలసింది హ్మ్, పూర్తి వెలుగు. ఆ పూర్తి వెలుగు రావాలంటే ఎక్స్పోర్ట్ లైసెన్స్ అనే ఒక పెద్ద తలుపు తెరుచుకోవాలి.
అవును.
ఆ తలుపు ముందు ఆర్యాన్ నెలల తరబడి ఓర్పుగా నిలబడ్డాడు. చిన్న చిన్న పురోగతికి పొంగిపోకుండా అసలైన లక్ష్యం మీద దృష్టి పెట్టడం నాయకుడికి ఉండాల్సిన సహనాన్ని చూపిస్తుంది.
ఈ మొత్తం ప్రయాణంలో నా మనస్సుకి బాగా హత్తుకున్న వాక్యం ఒకటుంది. ఎవరూ చూడని చోట ఆయన భారం మోశారు.
మ్మ్.
ఈ రోజుల్లో మనం చేసే చిన్న పనికి కూడా పది మందికి తెలిసేలా ప్రచారం చేసుకుంటాం. కాని ఇక్కడ ఆర్యాన్ పడిన కష్టం, అతను అనుభవించిన మానసిక ఒత్తిడి ఎవరికీ తెలీదు. ఆ చేనేత కుటుంబాలకు కూడా అతను ఎంతలా కష్టపడుతున్నాడో పూర్తిగా తెలిసుండకపోవచ్చు.
అదే అదే నిజమైన నాయకత్వం. గుర్తింపు కోసం కాకుండా ఫలితం కోసం పనిచేయడం. ఎవరూ చూడనప్పుడు కూడా అదే నిబద్ధతతో, అదే నిజాయితీతో పనిచేయడమే ఒక వ్యక్తి నైతికతకు అసలైన పరీక్ష. ఆర్యన్ ఆ పరీక్షలో నూటికి నూరు మార్కులతో పాసయ్యాడు. అతని పోరాటం నిస్వార్థమైనది.
ఎట్టకేలకు ఆ నిరీక్షణ ఫలించింది. ఆ త్యాగానికి, ఆ నిశ్శబ్ద పోరాటానికి ఒక ముగింపు లభించింది. నిన్న రాత్రి చివరకు ఆ తలుపు తెరుచుకుంది.
అతని చేతిలోకి ఆ ఆమోద సూచన వచ్చింది.
ఆ ఎక్స్పోర్ట్ లైసెన్స్.
అవును, ఆ ఎక్స్పోర్ట్ లైసెన్స్. ఆ ఒక్క క్షణం కోసం అతను పడిన ఆరు నెలల కష్టాన్ని బహుశా మర్చిపోయి ఉంటాడు.
ఆ ఆమోద సూచన గురించి మూలంలో చెప్పిన మాట చాలా లోతైనది. అది మాట కాదు, అందరి నమ్మకానికి ముద్ర. గమనించండి, అది కేవలం ఒక ప్రభుత్వ అనుమతి పత్రం కాదు.
కాదు.
అది ఇన్ని నెలలుగా అతని మీద ఆ యాభై కుటుంబాలు పెట్టుకున్న నమ్మకానికి ఒక అధికారిక ముద్ర. వాళ్ల భవిష్యత్తుకు భరోసా, వాళ్ల కళకు దక్కిన గౌరవం. ఆ ఒక్క కాగితం వాళ్ల తలరాతను మార్చబోతోంది.
ఆ ఒక్క విజయంతో ఆ చేనేత కార్మికుల వాడలో వాతావరణం మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబంలో ఒక సందడి మొదలైంది అని మూలం చెబుతోంది. ఇన్ని రోజులు చీకట్లో ఉన్నవాళ్లకి ఒకేసారి వెలుగు కనిపించినట్టయింది.
అవును.
ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న వెలుగులు ఇకపై పెద్ద వెలుగులుగా మారబోతున్నాయి.
అవును, ఇక్కడ విజయాన్ని అతను తానొక్కడిదిగా చూడలేదు, అది ఆ కుటుంబం మొత్తానిది. అందుకే మూలంలో కొద్ది రోజుల్లో ప్రతి ఒక్కరి చేతుల్లోకి వాళ్లకే చెందిన ఫలితం చేరుతుంది అని ఒక వాగ్దానంలా చెబుతారు. ఆ తర్వాత ఎవరికీ మిగలదు, ఎవరికీ తగ్గదు అనే వాక్యం కూడా అందరికీ సమానమైన న్యాయం జరుగుతుంది అనే భరోసానిస్తుంది. నాయకుడు సాధించిన విజయం అందరిదీ అయినప్పుడే దానికి అసలైన సార్థకత.
ఇక్కడే ఇక్కడే ఆర్యన్ గొప్పతనం, అతని దూరదృష్టి మరోసారి కనిపిస్తోంది. ఇంత పెద్ద సమస్యను పరిష్కరించిన తర్వాత చాలామంది అయితే ఇక నా పని అయిపోయింది అనుకుని కొన్నాళ్లు విశ్రాంతి తీసుకుంటారు.
కాని ఆర్యన్ అక్కడితో ఆగలేదు.
ఆగలేదు. అతను ఏమన్నాడంటే, ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. ఈ మాట చదివినప్పుడు ఇంత పోరాటం చేశాక కూడా ఇతనికి ఇంకా శక్తి ఎక్కడిదే నాకు ఆశ్చర్యం వేసింది.
మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యమైనది. ఇది ఒక మేనేజర్కి ఒక నాయకుడికి ఉన్న తేడాను స్పష్టంగా చూపిస్తుంది. మేనేజర్ సమస్యను పరిష్కరిస్తాడు. నాయకుడు ఆ పరిష్కారాన్ని ఒక కొత్త భవిష్యత్తుకు పునాదిగా మలుస్తాడు. ఆర్యన్ ఇక్కడ అదే చేస్తున్నాడు. ఒక సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకుంటున్నాడు. లైసెన్స్ రావడమనేది గమ్యం కాదు, అది ఒక కొత్త ప్రయాణానికి ప్రారంభం మాత్రమే అని అతను చూస్తున్నాడు.
ఆ ఆరంభములో ఏముందో కూడా అతను స్పష్టంగా చెప్పాడు. కొత్త దారి, కొత్త ప్రపంచం, కొత్త ఆదాయం అని. అంటే అతను కేవలం పాత సమస్యను పరిష్కరించి వదిలేయడం లేదు.
లేదు.
ఆ చేనేత కార్మికులను ఆర్థికంగా ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్లడానికి ఒక స్పష్టమైన ప్రణాళికతో సిద్ధంగా ఉన్నాడు.
ఇందులో మనం లోతుగా గమనించాల్సిన విషయం మరొకటుంది. కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా అందరికీ మార్గం చూపించే శిక్షణ కూడా అని చెప్పడం. ఇది చాలా పరిణితి చెందిన ఆలోచన.
నిజమే.
అంటే అతను తన వాళ్లను కేవలం తన మీద ఆధారపడే అనుచరులుగా మిగిలిపోవాలని కోరుకోవట్లేదు. వాళ్ల నైపుణ్యాలను పెంచాలనుకుంటున్నాడు. అంతర్జాతీయ మార్కెట్కు తగ్గట్టుగా కొత్త డిజైన్లు నేర్పించడం, క్వాలిటీ కంట్రోల్ మీద శిక్షణ ఇవ్వడం, బహుశా వాళ్లకి కొంచెం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కూడా నేర్పించడం. ఇలా వాళ్లను కూడా స్వతంత్రంగా ఎదిగేలా ప్రోత్సహిస్తున్నాడు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆకలితో ఉన్నవారికి చేపలు ఇవ్వగమే కాకుండా చేపలు పట్టడమెలాగో నేర్పిస్తున్నాడు.
సరిగ్గా.
ఇది తాత్కాలిక సహాయం కాదు, శాశ్వత సాధికారత. ఒక నాయకుడు తనలాంటి మరికొంతమందిని తయారు చేసినప్పుడే కదా అతని నాయకత్వం సంపూర్ణమయ్యేది.
సరిగ్గా.
అతను ఒక వ్యవస్థ నిర్మిస్తున్నాడు. తన తర్వాత కూడా ఆ కుటుంబం నిలదొక్కుకునేలా ఒక బలమైన పునాది వేస్తున్నాడు. ఇది నిజమైన దూరదృష్టి. ఇక కథ ముగింపునకొస్తే రచయిత చాలా తెలివిగా ఒక ప్రశ్నను మన ముందు ఉంచుతారు. ఈ కథలో హీరో ఎవరు అని అడిగి దానికి సూటిగా సమాధానం ఇవ్వకుండా ఒక అద్భుతమైన విషయాన్ని ప్రస్తావించారు. హీరోని మాటలు కాదు, ఫలితాలే పరిచయం చేస్తాయి.
ఇది ఇది ఈ మొత్తం కథకు ఆత్మలాంటి వాక్యం. ఒక్క మాటలో నాయకత్వానికి అసలైన నిర్వచనం చెప్పారు. ఆర్యన్ కథ మొదలైనప్పట్నుంచి ఎక్కడా నేను చేస్తాను, నేను చూసుకుంటాను అని గొప్పలు చెప్పలేదు.
చెప్పలేదు.
మౌనంగా తన పని తాను చేసుకుపోయాడు. అతను సాధించిన ఆ లైసెన్స్, ఆ యాభై కుటుంబాల కలల్లో కనిపిస్తున్న ఆనందం, వాళ్లకు దొరికిన భవిష్యత్ భరోసా, ఇవే ఈరోజు అతన్ని మన ముందొక హీరోగా నిలబెట్టాయి.
అంటే అతని విజయమే అతని బయోడేటా.
అవును.
అతని కష్టమే అతని గుర్తింపు. అతను తన గురించి తాను చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా అతని పనే అతని గురించి మాట్లాడుతోంది.
ఖచ్చితంగా. నిజమైన నాయకులు తమ గురించి మాట్లాడరు, వాళ్ల పనులే వాళ్ల గురించి మాట్లాడతాయి. ఆర్యన్ దీనికొక చక్కటి ఉదాహరణ.
కథలోని చివరి వాక్యం మనల్ని మరింత ఆలోచింపజేస్తుంది. ఇంతమంది ప్రశాంతంగా ఉన్నారంటే వెనక ఎవరో నిద్ర లేకుండా నిలబడ్డారు కాబట్టే. ఈ వాక్యం నాయకుడి త్యాగాన్ని, అతని అంకితభావాన్ని మన కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. ఆ కుటుంబం యొక్క శాంతి, సంతోషం వెనక ఆర్యన్ నిద్రలేని రాత్రులు, అతని మానసిక సంఘర్షణ ఉన్నాయి.
ఆ వాక్యం నాయకుడి పాత్రను గౌరవిస్తుంది. మన సమాజంలో కూడా అంతే. మనం చూసే ఎన్నో సౌకర్యాల వెనుక, ప్రశాంతంగా నడిచే వ్యవస్థల వెనుక ఎందరో ఆర్యన్లలాంటి వారి నిస్వార్థ సేవ, త్యాగం దాగి ఉంటాయి.
నిజమే.
వాళ్లు మనకు రోజూ కనిపించకపోవచ్చు, కాని వాళ్ల ప్రభావం మన జీవితాల్లో బలంగా ఉంటుంది.
కాబట్టి ఈ కథ నుండి మనం నాయకత్వం గురించి చాలా నేర్చుకున్నాం. సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా బాధ్యతను స్వీకరించడం, ఎవరూ చూడకపోయినా ఓర్పుతో నిశ్శబ్దంగా శ్రమించడం,
సాధించిన విజయాన్ని అందరితో పంచుకోవడం.
అవును, మరియు అక్కడితో ఆగిపోకుండా భవిష్యత్తుకు ఒక కొత్త మార్గాన్ని చూపించడం. ఇవే నిజమైన నాయకుడి లక్షణాలని స్పష్టంగా అర్థమవుతోంది.
అవును, ఇది కేవలం ఆర్యన్ కథ కాదు. ఇది ఒక నాయకత్వపు నమూనా. మాటల కంటే చేతలు ఎంత శక్తివంతమైనవో, కనిపించే విజయం వెనుక ఎంత కనిపించని శ్రమ ఉంటుందో ఇది మనందరికీ గుర్తుచేస్తుంది. నాయకత్వమంటే అధికారం కాదు, అదొక బాధ్యత అని ఈ కథ మనకు నేర్పుతుంది.
ఈ కథ విన్నాక, చర్చించాక ఒక ప్రశ్న తలెత్తుతోంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో లేదా మన వృత్తి జీవితంలో ఇలా మాటలతో కాకుండా ఫలితాల ద్వారా పరిచయమైన నిజమైన నాయకులెవరు? కేవలం మాటలతోనే ఆగిపోయిన వారెవరు?
ఈ తేడాను మనం ఎలా గుర్తించగలం?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. దీని గురించి ఆలోచించడం ద్వారా మనకు నాయకత్వంపై మరింత స్పష్టత వస్తుంది. మనల్ని నడిపించేవారిని ఎన్నుకోవడంలో కూడా ఇది సహాయపడుతుంది. బహుశా మన చుట్టూ ఉన్న ఆర్యన్ లాంటి నిశ్శబ్ద కార్యకర్తలను గుర్తించడమే మనం చేయాల్సిన మొదటి పని. వాళ్లను గుర్తించి గౌరవించడం ముఖ్యం.